Hi everyone, welcome to Apoorva Vantalu. వాకింగ్కి వెళ్తే మునగాకు కనపడిందని కోసుకొచ్చాను. రెగ్యులర్గా తయారు చేసుకునే మునగాకు పౌడర్ కాకుండా మల్టీవిటమిన్ మునగాకు పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ ఒక్క పౌడర్ తయారు చేసి పెట్టుకున్నామంటే 6 నెలలు బయట ఉన్నా కూడా నిల్వ ఉంటుంది. ఒక్క స్పూను ఈ పౌడర్ని రోజు తీసుకోవటం వల్ల సంపూర్ణ ఆరోగ్యం మన సొంతమవుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే ఈ మల్టీవిటమిన్ పౌడర్ని మీరు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోగలుగుతారు. దీన్ని తయారు చేసుకోవడానికి మునగాకుని ఒలిచి ఒక గిన్నెలోకి తీసుకున్న 3 కప్పులు మునగాకైతే 1 కప్పు వరకు ఫ్రెష్ కరివేపాకును కూడా దీనికి యాడ్ చేస్తున్నాను. కరివేపాకుని రెగ్యులర్గా తీసుకుంటే జుట్టు నల్లగా ఒత్తుగా పెరగడంతో పాటు రక్తం కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడైతే ఒక జల్లెబుట్ట తీసుకొని దానిలో ఒలిచి పెట్టుకున్న మునగాకు వేసేసేయండి. దానిపైనుంచి నీళ్లు వేసి వీడియోలో చూపించిన విధంగా శుభ్రంగా కడుక్కున్నారంటే మునగాకుకున్న మట్టంతా పోతుంది. గిన్నె మీద ఈ జల్లెడ బుట్ట పెట్టేసి ఎండలో గంట పాటు ఉంచితే మునగాకు బాగా ఆరుతుంది, నీళ్లు కూడా కిందకి వడుస్తాయి. దీనివల్ల పౌడరు ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఇప్పుడు ఈ మల్టీవిటమిన్ పౌడర్ కోసం ఒక మందపాటి కడాయిని స్టవ్ మీద పెట్టేసి దానిలో 250 గ్రాముల వరకు నువ్వులు వేయండి. నువ్వులని స్లో ఫ్లేమ్లో చిటపటలాడేలాగా ఎర్రగా అయ్యే వరకు కూడా వేపుకోండి. నువ్వుల్లో చాలా ఎక్కువగా కాల్షియం ఉంటుందండి. చాలామందికి నొప్పుల సమస్య ఉంటుంది, అంటే బాడీ పెయిన్స్. అలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు నువ్వులు రెగ్యులర్గా తీసుకుంటే వాళ్ళకి చక్కగా తగ్గుతాయి. అలా వేపుకున్న నువ్వుల్ని పక్కన పెట్టేసి దీనిలో ఒక 25 గ్రాములు అంటే 4 టేబుల్ స్పూన్ల వరకు పచ్చెనగపప్పును వేసి వాటిని కూడా స్లో ఫ్లేమ్లో వేయించుకోండి. పచ్చెనగపప్పు సగం వేగిన తర్వాత 4 టేబుల్ స్పూన్ల వరకు పెసరపప్పును కూడా దీంట్లో వేసేసేయండి. ఇవి ఒక 50 గ్రాముల వరకు ఉంటాయి. స్లో ఫ్లేమ్లో ఈ రెండింటిని కలిపి వేపుకోండి. ఇప్పుడు దీనిలో ఒక 100 గ్రాముల వరకు ధనియాలు వేయండి, అంటే ఒక 8 స్పూన్ల వరకు ధనియాలు పడతాయి. ధనియాలు వేయటం వల్ల అరుగుదల సమస్యలు తగ్గి జీర్ణక్రియ రేటు బాగా పెరుగుతుంది. పచ్చెనగపప్పు వల్ల ప్రోటీన్ ఫుల్గా అందుతుంది. అలాగే పెసరపప్పు వల్ల ఒంటికి చలువ చేస్తుంది. వీటన్నిటినీ స్లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఇప్పుడు దీనిలో 4 స్పూన్లు అంటే 50 గ్రాముల వరకు మసూర్ దాల్ ఎర్ర కందిపప్పుని వేయండి. మీ దగ్గర ఎర్ర కందిపప్పు లేకపోతే మామూలు కందిపప్పునైనా దీంట్లో వేసుకోవచ్చు. అంతా కూడా స్లో ఫ్లేమ్లో మంచి సువాసన వచ్చి రంగు మారే వరకు వేపుకోండి. లాస్ట్లో దీంట్లో ఒక 4 టేబుల్ స్పూన్ల మినపగుళ్ళని కూడా వేయండి. మినపగుళ్ళు కూడా మంచి సువాసన వచ్చే వరకు వేపుకోవడానికి టేబుల్ స్పూను నూనె వాడుతున్నాను. ఎందుకంటే మినపగుళ్ళు నూనె వేసి వేపితే చక్కగా ఎర్రగా వేగుతాయి.
చాలామందికి తెలియని విషయం ఏంటంటే కందిపప్పు తీసుకోవటం వల్ల రక్తం అనేది బాగా పడుతుందండి. మీకు ఇష్టమైతే దీంట్లో కొన్ని వేరుశనగ గుళ్ళు కూడా వేసి వేపుకోవచ్చు. ఇప్పుడైతే దీనిలో ఒక 20 వరకు కారం కల ఎండుమిరపకాయల్ని వేసేసేయండి. అలాగే మినప్పప్పును తీసుకోవటం వల్ల బోన్స్ స్ట్రాంగ్ అవుతాయి, అలాగే శరీరానికి మంచి శక్తి లభిస్తుంది. ఇవన్నీ కూడా బాగా ఎర్రగా వేపుకున్న తర్వాత లాస్ట్లో ఒక పావు కప్పు అంటే 4 టేబుల్ స్పూన్ల నిండుగా జీలకర్రని వేసేసేయండి. జీలకర్ర కూడా వీటిలో బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకొని మంచి సువాసన వచ్చే వరకు సిమ్లోనే వేపుకోండి. జీలకర్ర వేయటం వల్ల అరుగుదల ఇంప్రూవ్ అవటంతో పాటు మనకి బాడీలో ఉన్న బ్యాడ్ ఫ్యాట్ కూడా తగ్గుతుంది. లాస్ట్లో దీంట్లో ఇంకొక 3 టేబుల్ స్పూన్ల వరకు నల్ల మిరియాలని వేసేసేయండి. నల్ల మిరియాలు వాడటం వల్ల సీజనల్గా వచ్చే దగ్గు జలుబు తగ్గడంతో పాటు రోగనిరోధక వ్యవస్థ కూడా బలపడుతుంది. మిరియాలు వేసిన తర్వాత ఎక్కువసేపు వేపుకోవాల్సిన అవసరం లేదండి, లైట్గా వేపుకుంటే సరిపోతుంది. వెనకటి నుంచి కూడా అసలు కారానికి ఎక్కువ మిరియాలే వాడేవారు, అందుకనే నేను మిరియాలు కూడా దీంట్లో యాడ్ చేశాను. ఇదంతా కూడా పూర్తిగా చల్లారి పెట్టుకోండి. మునగాకైతే చూడండి ఎండకి బాగా ఎండినట్టు కనపడుతుంది. ఇలా ఎండటం వల్ల ఏంటంటే మునగాకు పౌడర్ అనేది చాలా రోజులు నిలువ ఉంటుంది. కరివేపాకు మునగాకు అయితే నేను కలిపేశానండి. ఇంకా ఈ దినుసులు కూడా ఆరిపోయినాయి. ఇప్పుడైతే ఒక బాండీలో ఒక గెరిటెడ్ నూనె వేసేసి కరివేపాకు మునగాకు కలిపి ఒకేసారి బాండీలో వేయండి. మంటని సిమ్లో పెట్టుకొని ముందైతే 4 నిమిషాల పాటు దీన్ని మిక్స్ చేసుకుంటూ చక్కగా వేపుకోండి. కరివేపాకులో నీరు రాదు కానీ మునగాకులో అయితే నీరు వస్తుందండి. అందుకని సిమ్ టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ 10 నుంచి 12 నిమిషాల పాటు దీన్ని వేపుకున్నారంటే మునగాకు అనేది బాగా వేగి డ్రై అయిపోతుంది. అలాగే కరివేపాకు కూడా డ్రై అవుతుంది. ఇప్పుడు చూడండి, ఇలా లాస్ట్లో ఒక చిన్న నిమ్మకాయంత చింతపండును పెట్టేసుకోండి. చూడండి మునగాకు కరివేపాకు ఎంత బాగా వేగి కనపడుతున్నాయో. ఇలా వేగితేనే మనకి ఈ మల్టీవిటమిన్ పౌడర్ అనేది ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. చింతపండు మీరు కావాలంటే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. ఇదైతే పూర్తిగా చల్లారి పెట్టుకోండి. వీటిని పౌడర్ చేసుకోవడానికి నేను మిక్సీ జార్ని శుభ్రంగా కడిగి తుడిచి దాన్ని కూడా ఎండలో ఆరపెట్టానండి. ఆ విషయం చెప్పడం మర్చిపోయాను. మునగాకు 300 రకాల జబ్బులను తగ్గిస్తుందని అందరికీ తెలుసండి. అయితే మునగాకు భూమిపైన ఉన్న సంజీవని. మునగాకుని రెగ్యులర్గా ఇలా పొడుల రూపంలోనో ఏదో ఒక రూపంలో తీసుకోవటం వల్ల మనకి చాలా వరకు హెల్త్ బెనిఫిట్స్ లభిస్తాయి. అలాగే చాలా వరకు ఇన్ఫెక్షన్స్, జ్వరాలు ఇట్లాంటివన్నీ కూడా మనకి రాకుండా ఉంటాయి. ఫస్ట్ అయితే వేపుకున్న దినుసుల్ని సాల్ట్ని వేసేసి మిక్సీ పట్టుకోండి. ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు క్రిస్టల్ సాల్ట్ వేసి మిక్సీ పట్టాను. కొంచెం బరకగానే మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ కరివేపాకు మునగాకును కూడా వేసేసి చూడండి, ఇలా పౌడర్ మాదిరిగా పల్స్ ఇచ్చుకుంటూ జాగ్రత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలండి. నేనైతే 2 వాయలుగా ఈ పౌడర్ని మిక్సీ పట్టుకున్నాను. ఒక వాయ మిక్సీ పట్టి గాజు బౌల్లోకి వేసుకున్నాను. మళ్ళీ ఇంకొక వాయ కూడా అలాగే మిక్సీ పట్టుకుంటున్నాను. ఇక్కడ మునగాకు కరివేపాకు ఎంత క్వాంటిటీ తీసుకున్నానని మీకు డౌట్ రావచ్చండి. ఒక 6 కొమ్మలు చిన్న సైజువి మునగాకు కోస్తే 2 కొమ్మలు కరివేపాకు తెచ్చి ఒలిచి పౌడర్ తయారు చేశాను. ఎంత క్వాంటిటీ అయినా తీసుకోవచ్చండి. ఇదైతే అన్నంలోకి అలాగే అన్ని టిఫిన్స్కి అద్భుతంగా ఉంటుంది. దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే 6 నెలలు చక్కగా నిలవ ఉంటుంది. ఈ మల్టీవిటమిన్ పౌడర్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి తప్పనిసరిగా షేర్ చేయండి. ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తుంటే ఇలాంటి వంటల కోసం మన అపూర్వ వంటలు ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.